మహోన్నతుడైన మా దేవ, మహిమా ప్రభావములు కలిగిన తండ్రి, నరుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటి వాడు ప్రభా. వాడు దేవుని కంటే కొంచెము తక్కువ వాడు. అయినా తండ్రి, మానవ జీవితంలో దేవుడు కోరుకునేటటువంటి ఉత్తమమైన జీవితము మనుషులకు లేదయ్యా, నాకు లేదు ప్రభా. ప్రేమించాలి, కానీ ప్రేమించలేకపోతున్నాను. క్షమించాలి, క్షమించలేకపోతున్నాను. ఇతరులను క్రమమైన పద్ధతిలో పెంచాలి, అది కూడా చేయలేకపోతున్నాను. తండ్రి, నేనెంత బలహీనుడనో నాకు అర్థమవుతుంది స్వామి. ప్రార్థించాలి, అందరి కొరకు ప్రార్థించలేకపోతున్నాను. నా శరీర బలహీనతల్ని లేకపోతే ప్రభా సమయం లేదని ఎన్నో వంకలు చెప్పుకుంటూ ఉన్నాను. నాలో ఉన్న మనస్సాక్షి నన్ను గుచ్చుతూ ఉంది. అయ్యో ప్రభా, క్షమించమని బ్రతిమలాడుకుంటున్నాను. నేనే కాదు, వాక్యం వింటున్న బిడ్డలు అందరి విషయంలో కూడా మీరు కనికరం చూపెట్టి ఓ సరైన జీవితాన్ని మాకు దయచేయండి స్వామి. సరైన జీవితాన్ని దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. July మాసం పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఆరవ అధ్యాయం ఐదవ వచనములో ఉన్న విషయాలు ధ్యానించటానికి ప్రభు సహాయం చేయని. ఆయన సెలవిచ్చినదేమనగా, నేను నా జనులు ఐగుప్తులో నుండి రప్పించిన దినము మొదలుకొని నా నామముండుటకై ఒక మందిరమును కట్టింపవలెనని నేను ఇజ్రాయేలీయుల గోత్ర స్థానములలో ఏ పట్టణములైన పట్టణమునైనను కోరుకొన లేదు. ప్రియులరా, దేవుని పిల్లలు ఆలోచించాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులను ఆయన ఐగుప్తులో నుండి తీసుకొని వచ్చిన దినము మొదలుకొని దేవుని యొక్క నామం ఉండుటకై ఒక మందిరము కట్టింపవలెనని ఇశ్రాయేలీయుల గోత్రస్థానములలో ఏ పట్టణమునైనను కోరుకొనలేదు అంటున్నాడు. ఆ రోజున మన పితరులైన ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి బయటికి తీసుకుని వచ్చాడు. ఐగుప్తు అంటే ప్ర లోకమని అర్థం. ఐగుప్తులో వారు బానిసత్వంలో ఉన్నారు.
ఆ తరువాత ఫరో పరిపాలన క్రింద వారు ఉండేవారు. ఆ రోజున వారు విడుదల పొందేటప్పుడు ఆ దేశంలో సంహారకపు దూత సంచారం చేస్తూ ఉంది. వీటన్నిటి నుండి వారు బయటికి వచ్చారు. ఈ రోజున ప్రభులు వారు అంటున్నారు, అక్కడ వారిని బయటికి తీసుకొని వచ్చి ఆ కృపగల దేవుడు తన నామముండుటకై ఒక మందిరమును కట్టింపవలెనని ఇశ్రాయేలీల గోత్ర స్థానములలో ఏ పట్టణమునైనను నేను కోరుకొనలేదు అంటున్నాడు. ప్రజలను విడిపించిన తరువాత తన నామము ఉండుటకై, ఎంత గొప్ప మాట, దేవుని యొక్క నామం ఉండుటకై ఒక మందిరమును కట్టించాలని నేను ఏ పట్టణమును కోరుకొనలేదు అంటున్నాడు. ఈ రోజున మనం ఆలోచన చేయాలి. క్రైస్తవుడు అనబడిన ప్రతి ఒక్క బిడ్డ, మనము ఐగుప్తు నుండి బయటికి వచ్చాం. ఐగుప్తు అంటే లోకము నుండి, బానిసత్వం అంటే పాపమనే బానిసత్వం నుండి, ఫరో పరిపాలన అంటే సాతానుడి యొక్క పరిపాలన క్రింద నుండి, సంహారకపు దూత అంటే పాపం వలన వచ్చు జీతమైన మరణం. అనగా ఆ దినమున ఇశ్రాయేలీయుల ప్రతి కుటుంబం పైన గడప కమ్ముల మీద ఆ పస్కా గొర్రెపిల్ల రక్తం ఉంది. అదేవిధంగా ఏ ఇంట యేసు క్రీస్తు ప్రభుల వారి రక్తం లేదో ఆ ఇంటిలో సంహారకపు దూత పనిచేస్తూ ఉంటాడు. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మనము ఆలోచించవలసిన సమాచారం, దేవుని అద్భుతమైన కృప కనికరాలను బట్టి నేను వేడుకుంటూ ఉన్నాను. ఎవరెవరైతే నేను ఇంతవరకు చెప్పినట్లుగా ఐగుప్తు, ఫరో బానిసత్వము, సంహారకపు దూత, వీటి నుండి ప్రభు మనల్ని బయటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మనము బానిసలు కాదు, స్వతంత్రులు. మనల్ని బానిసత్వం నుండి బయటికి తీసుకొచ్చిన ఆ గొప్ప దేవుని యొక్క నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని కట్టాలి. ఏ పట్టణంలో కట్టాలి అంటే దాని అర్థం, ఎవరైతే విడిపించబడ్డారో ఆ బిడ్డలు అందరూ గమనించాల్సింది, నన్ను ప్రభుల వారు విడిపించాడు, బయటికి రప్పించాడు. బయటికి రప్పించిన నేను ఆయన నామ ఘనత కొరకు ఆయన సజీవుడైన దేవుడని, మహిమా ఉన్నతుడైన దేవుడని నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వం నుండి విడిపించాడని, పాపమనే బానిసత్వం నుండి నన్ను విడిపించాడనే కృతజ్ఞతతో దేవుని కొరకు ఒక మందిరాన్ని కట్టాలి.
ప్రియులారా, చాలామంది భక్తులు తమ ఇంటిని వారు మందిరంగా చేసుకుంటారు. చూడండి, కింది భాగాన ఇంటిని కట్టుకొని పై భాగాన మహోన్నతుడైన దేవుని ఆరాధించేటటువంటి ఓ చక్కటి స్థలముగా ఎన్నిక చేసుకుంటారు. దయామయుడైన దేవుడు ఎన్నో ఎంతోమంది వారి కుటుంబాల పైన మందిరాలు కట్టి దేవుని ఆరాధిస్తూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి, దేవుని నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని కట్టాలి. ఆయన ఏ పట్టణమును కోరుకొనలేదు అంటున్నాడు. ఈ రోజున ఒక పట్టణంలో ఒక మందిరం ఎందుకంటే ఆయన నామ ఘనత కొరకు. ఆ పట్టణంలో రకరకాల దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు, దానికి సంబంధించినటువంటి భక్తులు, దానికి సంబంధించిన మందిరాలు ఉంటాయి. అయితే యేసయ్య కొరకు కట్టబడే మందిరం ఆయన నామాన్ని ఘనపరిచే రీతిగా ఉంటుంది. ఆ మందిరంలో వెళితే అక్కడ దేవుడు వారి పాపాలను క్షమిస్తాడు, పాపపు బంధకాల నుండి విడిపిస్తాడు. ఆ మందిరానికి వెళితే ప్రభు సెలవిచ్చాడు, నేను సమాధానకర్త. ఆ మందిరంలో సమాధానం లేని వారికి సమాధానం, నెమ్మది లేని వారికి నెమ్మది, ప్రేమ లేని వారికి ప్రేమ, ఐక్యత లేని వారికి ఐక్యత, ఇవన్నీ కూడా ప్రభువు నేరుగా తన వాక్కు ద్వారా మాట్లాడి, ఆ మాట్లాడినప్పుడు వారు విధేయత చూపెట్టి వారిలో ఉన్న తప్పితం విషయమై పశ్చాత్తాప పడితే ప్రభు ఖచ్చితంగా ఆ స్థలంలో అనేక మంది బిడ్డలకు విడుదల కలుగజేస్తూ ఉంటాడు. ఎందుకు అంటే ఆయన నామ ఘనత కొరకు. ప్రియులారా, గమనించాలి, ఈ రోజున సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలు, మొదటిది మనము ఐగుప్తు నుండి మన పితరులు ఇజ్రాయేలీలు బయటికి రప్పించబడిన రీతిగా మనము కూడా మన పాపాల నుండి బయటికి రప్పించబడితే మనము కూడా సర్వశక్తిమంతుడైన దేవుని నామ ఘనత కొరకు ఓ కట్టబడే ఒక మందిరం లేక కట్టిన మందిరంలో ఆయన నామం మహిమపరచబడుతూ ఉండాలి. దయచేసి గమనించాలి, నేను చెప్పేటటువంటి మాటలు బాగా గమనించాలి. నువ్వు మందిరానికి వెళ్ళిన తరువాత నీ ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడా?
నీ ద్వారా దేవుడు ఘనపరచబడుతున్నాడా? నీ ద్వారా ఆయన నామమునకు కీర్తి ఘనతలు కలుగుతున్నాయా? ఆలోచించండి. మహోన్నతుడైన దేవుని యొక్క అద్భుతమైనటువంటి కృపా కనికరములు మీ మీద నిలిచి ఉండాలి. సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క దీవెనలు మీ మీద, మీ పిల్లల మీద నిలిచి ఉండాలి. దేవుని పిల్లలు మీరు ఏ మందిరానికి వెళతారో ఆ మందిరంలో దేవుడు మహిమపరచబడాలి మీ ద్వారా. తండ్రి తండ్రి ద్వారా, తల్లి ద్వారా, పిల్లల ద్వారా దేవుడు మహిమపరచబడాలి. నేను మందిరానికి వెళ్ళాను, పాటలు పాడాను, వాక్యం విన్నాను, అయ్యగారు ప్రార్థన చేశారు, కానుక ఇచ్చాను, పరిచర్య చేశాను అని బయటికి రాకుండా నీ ద్వారా దేవుడు ఎట్లా మహిమపరచబడ్డాడు అనేది ఒక విషయం చాలా అవసరమైంది. ఆయన నామ ఘనత కొరకు కట్టబడిన ఆ మందిరంలో నువ్వు వెళ్ళి ఆయన నీ జీవితంలో జరిగించిన గొప్ప కార్యం ఏదో చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. అది లేకుండా మన పద్ధతులు మార్చేసుకున్నాం. ఉద్యోగం వచ్చేది, పెళ్ళయ్యాది, పిల్లలు కలిగారు, నాకు ఇల్లు లేదు ప్రభుత్వం ఇల్లు ఇచ్చేది, లోన్ లేదు బ్యాంకు లోన్ ఇచ్చేది, ఇవన్నీ కూడా ప్రభు నామానికి ఘనత కలిగించేటివి కాదు. సజీవుడైన దేవుడు అక్కడ ఉన్నాడని రుజువు కావాలి. అక్కడికి వెళ్ళిన ప్రతి వ్యక్తి జీవితంలో ఓ గొప్ప మార్పు కలుగుతుందని దేశానికి తెలియాలి, ఆ ప్రాంతానికి తెలియాలి. ఆ రీతిగా ఆయన నామ ఘనత కొరకు ఆయన మందిరాన్ని కట్టటానికి ఏ పట్టణమును ఆయన కోరుకొనలేదు. ఈ రోజున మన పట్టణంలో ఆయన నామ ఘనత కొరకు ఓ చక్కటి మందిరము నిర్మింపబడునుగాక. మనం ఆ రీతిగా జీవింతుముగాక. ఐదవ వచనము పూర్తి అయ్యాది. ఆమెన్.